ఈరోజు చిత్తూరు వెస్ట్ రేంజ్ కార్యాలయంలో మరియు డిఎఫ్ఓ వారి కార్యాలయంలో కూడా ఆయుధ పూజ జరిగింది. మాకు మా యొక్క విధి నిర్వహణలో అందరికీ కూడా ఏమి ఆటంకాలు కలగకూడదని, విజయం కలగాలని కోరుకుంటూ ఆయుధ పూజ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఉండే చిత్తూరు జిల్లాలో ఏనుగుల సమస్య బాగా ఉంది. ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక చోట, రెండు చోట్ల మేము ఒక రేంజ్ పరిధిలో ఏనుగులు బయటకు రావడం, పంట నష్టాలు చేయడం జరుగుతుంది. వాటిని మళ్ళీ అడవిలోకి మా వాళ్ళు ట్రాకర్స్ సహాయంతో, ఎలిఫెంట్ ట్రాకర్ సహాయంతో అడవిలోకి మళ్ళించడం జరుగుతుంది, డ్రైవ్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా ఎవరికి ఎలాంటి ఆటంకాలు కలగకూడదని మనం భగవంతుని కోరుకుంటూ ఆయుధ పూజ జరగడం జరిగింది. అదేవిధంగా సిబ్బంది కూడా రాబోయే దీపావళి సందర్భంగా అడ్వాన్స్గా అందరికీ మా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా డిఎఫ్ఓ గారు కూడా అక్కడ డివిజన్ ఆఫీసులో పూజ జరిపించినారు. అటు తర్వాత మాకు చిత్తూరు వెస్ట్ రేంజ్ ఆఫీస్ వద్ద పూజ చేసి మా యొక్క వాహనాలు అన్నిటికి కూడా పూజ చేయడం జరిగింది. మాకు అన్నీ కూడా శుభం కలగాలని, మా యొక్క విధి నిర్వహణలో అందరూ కూడా విజయం సాధించాలని కోరుకుంటూ పూజ చేసినాం ఈరోజు. ప్రజలు మనకు ఏనుగుల సంచారం గురించి ప్రజలకు, అటు ప్రజలకు కానీ ఇక్కడ అధికారులకు కానీ అందరికీ సులభంగా ఉండేదానికోసం మన ప్రభుత్వం గజ ప్రజ యాప్ తీసుకురావడం జరిగింది, మొబైల్ యాప్ తీసుకురావడం జరిగింది. అది కూడా ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నది. ఇప్పుడు బీట్ ఆఫీసర్ లెవెల్ వరకు ఇచ్చుండారు. అంటే ఇది ఏనుగులు సంచారం ఎక్కడెక్కడ ఉండాది అనేది కూడా తెలుసుకోవచ్చు. దీంట్లో మేజర్గా పంట నష్టం జరిగినప్పుడు రైతులకు కూడా దీంట్లో భాగస్వామ్యం చేసి వాళ్ళు కూడా దీంట్లో ట్రైనింగ్లు ఇవ్వాల్సింది. వాళ్ళకు కూడా ప్రతి విలేజ్లోనూ ట్రైనింగ్ ఇవ్వాలి. వాళ్ళకు కూడా ఐడీలు అవన్నీ ఇవ్వాలి. వాళ్ళే నేరుగా అప్లోడ్ చేస్తారు యాప్లో. అటు తర్వాత మా బీట్ ఆఫీసర్లు వెళ్ళి ఫిజికల్గా చూసి ఆడ ఎంత నష్టం జరిగిందనేది వీళ్ళు అప్లోడ్ చేస్తారు. అది నేరుగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. అటు తర్వాత అక్కడి నుంచి అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ ఏ డిపార్ట్మెంట్ అయితే వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు కూడా ఫిజికల్గా చూసి అప్లోడ్ చేస్తారు. అటు తర్వాత సెక్షన్ ఆఫీసర్కు, ఇంటర్న్, రేంజ్ ఆఫీసర్కు వస్తుంది. మేము కూడా సిస్టంలో అప్లోడ్ చేస్తే డిఎఫ్ఓకి వెళ్ళిపోతుంది. జస్ట్ ఒక క్లిక్తో డిఎఫ్ఓ గారు ఉండే నిధులను బట్టి వెంటనే వాళ్ళ అకౌంట్కు డబ్బులు పడిపోతాయి. అంటే ఈ కాల వ్యవధి మాకు ఆలస్యం కాకుండా తొందరగా రైతులకు నష్టపరిహారం కల్పించి ఇవ్వాలి. ప్లస్ యాక్యురేట్గా అన్నీ చూడాలి. ఈ అందరికీ తెలుస్తుంది. ఇది యాప్లో ఉంటే ప్రతి ఒక్కరికి హైయర్ లెవెల్ వరకు కూడా అందరికీ తెలుస్తుంది. పారదర్శకంగా ఉన్నదని ఈ యాప్ తీసుకొచ్చారు. ఇది ఇంకా కూడా ప్రారంభ దశలో ఉంది. ఇంకా ట్రైనింగ్స్ రైతులకు కానీ అందరికీ ట్రైనింగ్స్ ఇవ్వాల్సి ఉన్నది. ఇచ్చినప్పుడు ఎఫెక్టివ్గా ఉంటుంది అన్నమాట. ఈ ఏనుగుల సంచారం గురించి తెలుసుకోవడానికి వాటిల్లో కొన్నింటికి రేడియో కాలరింగ్ అమర్చడం అనే ప్రక్రియ కూడా చేపట్టడానికి సిద్ధమైనాము. మేము దాని విషయంగా సర్వే కూడా చేసినాము కల్లూరు పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో. దీని ఉద్దేశం ఏమిటంటే ముఖ్యంగా మన జిల్లాలో 2 ఏనుగులకు రేడియో కాలరింగ్కు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకటి పలమనేరు దగ్గర కొంచెం మనుషుల మీద తిరగబడుతున్న ఒంటరి ఏనుగు ఒకటి, అలాగే కల్లూరు ప్రాంతంలో ఏనుగుల గుంపు ఉంది ఒకటి, సుమారు 17 ఏనుగులు ఒక గుంపు ఉంది. అది అటు ఇటు తిరుగుతున్నాయి, ఒక 4 రేంజ్ల పరిధుల్లో తిరుగుతున్నాయి. వాటిల్లో ఒక ఏనుగుకు రేడియో కాలరింగ్ చేస్తారు. ఎందుకంటే ఆ ఏనుగుల యొక్క ట్రాకింగ్ మనకు తెలుస్తుంది, ఎక్కడున్నాయి ఏంది అనేది. అంటే అడవి నుంచి బయటకు వచ్చే ప్రాంతం మనకు ఫలానా చోట కరెక్ట్గా తెలిస్తే వాటిని వెంటనే ఆడ యాక్టివ్ అయ్యి మనం మళ్ళీ అడవిలోకి మళ్ళించేదానికి, నష్టాన్ని తగ్గించేదానికి, అరికట్టేదానికి వీలుంటుంది అన్నమాట. ఆ ఉద్దేశంతో జరుగుతుంది. ఇంకా ఒంటరి ఏనుగు అయితే అది ఎక్కడున్నా దాన్ని అడవి లోపలికి ఇంటీరియర్గా మళ్ళించేదానికోసం దాన్ని చేస్తారనమాట. ఈ రెండు కూడా త్వరలో అంటే వితిన్ 2-3 మంత్స్లో జరుగుతాయనేసి అనుకుంటున్నాం.
లేవు సార్, అది ఎట్లా చేస్తారు?
దాన్ని రేడియో కాలరింగ్ తెలుగులో ఏం లేదు.
ఎట్లా?
అంటే ఒక రిబ్బన్ లాగా ఉంటుంది, మెడకు ఫిక్స్ చేస్తారు.
అదే.
దాంట్లో నుంచి మనకు కనెక్షన్స్ మొబైల్ ఫోన్కి అంతా కూడా వస్తాయి. అది ఎక్కడ ఉన్నది అనేది కూడా తెలుస్తుంది.
ఇప్పుడు ఒంటరి ఏనుగు ఉంటుంది.
ఒంటరి దే దేనికి ఇవ్వాలంటే దానికి కూడా మత్తు ఇవ్వాలి. అంటే దీన్ని గుంపులో కూడా ఒకదాన్ని బయట తీసుకురావాలి. అన్నింటినీ ఒక పక్కకు పెట్టి కుంకి ఏనుగులను అక్కడ కుంకి ఏనుగులు పెట్టుకొని ఒక పక్కకు తీసుకొచ్చి సురక్షితమైన ప్రాంతంలో ప్లెయిన్ ఏరియాలో దానికి మత్తు ఇచ్చి చేస్తారు. మళ్ళీ ఆ మత్తు విడిపోయేట్టుగా దానికి మందు ఇంజక్షన్ చేస్తారు. సో అప్పుడు అది మళ్ళీ కలిసిపోతుంది గుంపులో. అట్లా.